ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రభునందు నా ప్రియమైన సహోదరుడా, సహోదరి, యేసుక్రీస్తు నామమున ప్రేమతో ఈ ఉదయకాలంలో మీకు వందనములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రతిరోజు వేకువజామున ఒక ఐదు నిమిషములు దేవుని మాటలు వింటున్న మిమ్మల్ని అందరిని బట్టి, మీ ఆసక్తిని బట్టి నేను ఎంతగానో సంతోషిస్తూ మిమ్మల్ని బట్టి నా దేవునికి నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. అయితే దీనిని క్రీస్తు దినము వరకు మీరు రూఢిపరుస్తారని నా యొక్క విశ్వాసం. ఈ రోజుటి మన యొక్క అంశం ప్రభువే మీకు సమాధానం. The Lord is your peace. ఆయనే సమాధానం. ఆయనకున్నటువంటి పేర్లలో సమాధానకర్త అనేటటువంటి పేరును కూడా మనం చూస్తాం కదండి. కాబట్టి సమాధానకర్త అయినటువంటి దేవుడే మనకు సమాధానమునిచ్చేటటువంటి వాడు. మనలో ఎవరమైతే అసమాధానముతో ఉంటామో, మనలో ఎవరికైతే నెమ్మది లేకుండా, శాంతి లేకుండా విసుగు చెందుతూ కష్టాల వలయములో చిక్కుపడి ప్రయాణం చేస్తూ ఉంటామో, అటువంటి వారికి సమాధానకర్త అయినటువంటి దేవుడు మనకు సమాధానమును, నెమ్మదిని, శాంతినిచ్చి నడిపించేటటువంటి దేవుడై ఉన్నాడు. న్యాయాధిపతుల గ్రంథం ఆరో అధ్యాయం ఏడు మూడో వచనంలో గిద్యోనుతో మాట్లాడుతూ ఏమంటాడంటే, అప్పుడు యెహోవా నీకు సమాధానమును, భయపడకుము, నీవు చావవని అతనితో సెలవిచ్చెను. గిద్యోను, నువ్వెందుకు భయపడతావు? ప్రమాదం నీకు రాదు, మరణము నీకు రాదు, నేనున్నాను, నేనే నీకు సమాధానం ఇచ్చేటటువంటి దేవుడను. ఎప్పుడైతే దేవుడు గిద్యోనుతో ఈ గొప్ప మాట మాట్లాడినాడో, ఇరవై నాలుగో వచనంలో అక్కడ గిద్యోను యెహోవా నామమున బలిపీఠమును కట్టి దానికి యెహోవా సమాధానకర్తయను పేరును పెట్టెను. చూశారండి, ఎప్పుడైతే నేనే సమాధానకర్తనని భయపడుతూ ఉన్నటువంటి గిద్యోనుతో దేవుడు మాట్లాడగా, దాన్ని నమ్మినటువంటి గిద్యోను సమాధానానికి కర్త అయినటువంటి అర్థమిచ్చేటటువంటి ఒక బలిపీఠాన్ని కట్టి దానికి ఆ పేరు పెట్టాడండి కదా. ఇక గుర్తనమాట. అది అబియెజ్రేలులో ఓప్రాలో ఇప్పటికీ ఉన్నదంట. ప్రియా దేవుని బిడ్డలారా, అనేక సమస్యల వలయంలో చిక్కుబడి శాంతి లేక, నెమ్మది లేక కష్టాలతో నీ యొక్క జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నావా? నా దేవుడే శాంతి, నా దేవుడే నీకు సమాధానమిచ్చువాడు. అందుకే ఆయన ఒక మాట అంటాడు, యోహాను పద్నాలుగు ఇరవై ఏడులో అంటాడు, శాంతి మీకు అనుగ్రహించి వెలుచున్నాను, నా శాంతినే మీకు అనుగ్రహిస్తున్నాను. కదండి, శాంతి మీకు అనుగ్రహించి నేను వెలుచున్నాను. అది ఎటువంటి శాంతి? లోకమిచ్చేటటువంటి శాంతి కాదు. నా శాంతినే మీకు అనుగ్రహించుతున్నాను, లోకమిచ్చినట్టుగా నేను మీకు అనుగ్రహించటలేదు. మీ హృదయమును కలవరపడనీయకుడి, వెరవనీయకుడి, నేనిచ్చే శాంతి మీకు శాశ్వతమైనటువంటిది. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఇంత గొప్ప దేవుడు మన పక్షమున ఉండగా, మనతో ఉండగా, సమాధానకర్త అయినటువంటి దేవుడు మనతో ఉండగా ఇక మనకెందుకండి దిగులు, ఇక మనకెందుకండి బాధ కదండి. ఆ నెమ్మదిని, సమాధానమును, శాంతినిచ్చే దేవుడు ఆయన దేవుడై ఉన్నాడు. యాకోబు మూడు పద్దెనిమిదిలో అంటాడు, నీతి ఫలము సమాధానము చేయువారికి సమాధానమందు విత్తబడును. కదండి, సమాధానము చేయువ చేసేవారికి, సమాధాన పరిచేవారికి సమాధానము విత్తబడును. రోమ పదైదు ముప్పై మూడులో అంటాడు, సమాధానకర్తయగు దేవుడే మీ అందరికీ తోడయ్యుండును. కదండి, మన సంఘాలలో మన ప్రెస్బిటర్స్, మన సేవకులు మనలను చివరిలో ఆశీర్వాదమిచ్చి పంపిస్తూ ఉంటారు. అప్పుడు సమాధానకరమైనటువంటి దేవుడు మీ ఆత్మలకు తోడయుండునుగాక అంటాడు. కదండి, వారు దేవుని ప్రతినిధులుగా సేవకులు పనిచేస్తూ ఉంటారు. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, దేవునికి ఉన్నటువంటి పేర్లలో సమాధానకర్త అయినటువంటి దేవుడు అనే పేరుంది. అటువంటి దేవుణ్ణి కలిగిన నీవెందుకు అసమాధానంతో ఉండాలి? నీవెందుకు శ్రమతో జీవించాలి? దేవుని దగ్గరికి రా. దేవుడు నీకు సమాధానం, నెమ్మదినిచ్చి నిన్ను పోషించి, సంరక్షించి, నడిపించి నీకు నెమ్మదినిచ్చేటటువంటి దేవుడు. ఆయన దగ్గరికి రా. ఆయన దాచి ఉంచిన దీవెన, సమాధానం మీకు సమృద్ధిగా ప్రసాదిస్తాడు. అట్టి కృప దేవుడు నీకు అనుగ్రహించునుగాక.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఎనిమిది ఐదు సున్నా మూడు తొమ్మిది మరియు email I D info at FEBA online dot O R G. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి nine four eight zero five eight five zero three nine. Email I D info at FEBA online dot O R G.